చిన్నోడు కూడా చాలా హిందూ ధర్మం అంటే ఇష్టం ఉండే గురుగారు.
ఆయన కలుద్దాం. ఇది స్వామివారికి పెడతారు కదా, అదే ఇది. స్వామివారికి నామం ఉంటుందా, ఆ నామం ఇది. నియమాలు ఉంటాయి పిల్లలకి.
ప్రవీణ వదిన కూడా రమ్మను ఒకసారి.
రెడ్డి తీసుకున్నావా ఇది? ఏది లేదు మరి?
సుధరామ్
ఏది ఇది?
ద్రోణ దగ్గర
ఎక్కడుంది? ఎప్పుడు? పడిపోయింది. Thank you రా, మళ్ళీ చూసావు. అంటే రెడ్డి నువ్వు ఇటు కూడా కళ్ళు పెడుతూ ఉండాలి, తప్పదు.
ఇక్కడ వస్తుంది గురూజీ, ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది గురూజీ.
నేనేం పీకలేను. నీకు అర్థం కావట్లే. కళ్ళు ఇక్కడ ఎందుకు పెట్టాలంటే నువ్వు రికార్డ్ చేయాల్సింది నా వాయిస్ కదా, అది నేల మీద ఉన్న వాయిస్ వద్ద ఏమన్నా ఉపకారం ఏముందా?
పండి.
అర్థమైందా? ఉపకారం లేదుగా.
ప్రవీణ వస్తాను, ప్రవీణ తీసుకొని వస్తాను. నేనే చేసేస్తాడు జరిగిన.
జై శ్రీరామ్.
వదిన కూడా రమ్మన్నా, పక్కన నిలబడు.
రమ్మను వదినా రమ్మను. అక్క ఇటు రండి మీరు, ఇటు రండి. అక్క
అరే ఉదయ్ అంటే
రండి.
ఫ్యామిలీ
నీ పిల్లోడి పేరు చెప్పగానే నా ప్రార్థన మరి ఇంకేం అర్ధగంట వేసి అద్భుతం వెళ్ళిపోతుంది.
నాన్న నేను బండి వేసుకొని పట్టుకోవాలి.
చాలా చేయాలి సార్, చాలా చేయాలి. ఈ రెండు రాష్ట్రాలు రక్షించుకోవాలి, ఈ తెలుగు వైభవాన్ని కాపాడాలి.
ఉదయ్ నన్ను తీసుకో.
అందరు అయ్యారా?
ఉదయ్ ఫొటోస్ నాకు బండి తాళం తీసుకొచ్చి నువ్వు అన్నతో పాటు వెళ్ళిపో.
అన్న రండి.
మహేంద్ర అన్న ప్లీజ్.
పండిగా
రామకృష్ణ అన్న.
నవీన్ అన్న బా.
అది అక్కడ ఉంది. జై శ్రీరామ్. అందరికీ అన్ని వచ్చినాయా? అవన్నీ ఆయన అడగాలి, ఈయనే దానికి ఇచ్చారు. ఎవరి కంటికి రాలేదు?
అందరు అయ్యారా కంటిది? నాన్న, రోజు మంత్రం జపం చేయండి, ఏకాదశి వ్రతం చేయండి, రోజు ఆదిత్య హృదయం భగవద్గీత చదువుకోండి, మంత్రం రక్షిస్తుంది. చెయ్యాలి నాన్న. నువ్వు రోజు భగవద్గీత 2 శ్లోకాలు చదివి నాకు వాట్సాప్లో పెట్టు. నాయన హరే కృష్ణ. నాన్న. గోవిందా. అందరికి అన్నీ వచ్చినాయి కదా. కళ్ళు చూడు. అందరు అయ్యారా? ఏమ్మా నేను ఎటు చూడాలి చెప్తున్నాను.
ముందు మీరు దిగండి, తర్వాత
అమ్మ నీ పేరురా?
ఓన్లీ సాయి కుటుంబం వరకే ఉండండి అమ్మా.
నువ్వే. నా కోరిక ఏమిటంటే ఇలా కాషాయం డ్రెస్సులతో మీరు ఈ వరంగల్లో ఒక 1000 మంది తల్లులతో మంచి ర్యాలీ చేయాలి. అది నీ బాధ్యత. నీకు 2 ఏళ్ళు టైం ఇస్తున్నా, ఓకేనా? నాకు శిశు మందిర్ గుర్తు. భారత్ మాతా కీ జై. శ్రీరామ్. నాన్న అందరూ అయ్యారా? అన్నీ వచ్చినాయా? అందరు వచ్చారా? జై శ్రీరామ్. అమ్మ ఉండనా సార్? అన్నీ వచ్చినాయా? మీ పేరు? అందరికీ భగవద్గీత నేర్పిస్తున్నారు. వారి వివరాలు మీకు చెబుతారు. పిల్లల్ని పంపించండి నాన్న. ప్లీజ్ నాన్న. నాన్న, మీరు నాకు ఇంట్లో వాట్సాప్ ఉంది, అది వీడియో పెట్టండి. అవునా? అందరికీ జై శ్రీరామ్. వాడు ఉత్తర శివుడు మేధాంశ.
నేను అప్పటి నుంచి అంటూనే ఉన్నాను. బొట్టు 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 పెట్ట జేబులు ఉండాలి ఎప్పుడు.
జై శ్రీరామ్. నాన్న, బాగా చదవండి. నా కోరిక ఏమిటంటే మీరు ఏ పొజిషన్ రావాలని నేను కోరుకుంటున్నానంటే మీరిద్దరిలో ఒకరు సుప్రీంకోర్టు జడ్జి అవ్వాలి, అలాగే మీలో ఒకరు రాజకీయాల్లో శాసించే స్థాయికి రావాలి. ఆశించే దరిద్రులు బోల్డు మంది ఉన్నారు, మాకు వద్దు. మీరు ఆ ప్లాన్ చేయండి, ఓకేనా?
మన హిందుత్వాన్ని కాపాడాలి.
అదే అర్థమైందా? జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మన హిందుత్వాన్ని కాపాడాలి.
నా వాటర్ బాటిల్ వస్తుందా?
అన్న మీరు కూడా రండి.
దాంట్లో వెలుగు బాగుంది.
మీరు రండి అన్న ఒకసారి.
స్వామివారికి ఖాళీ అండి.
ఓ ఇప్పుడు ఎంత బాగుంది ఇటు తిరుగు. అక్కడే బాగుంది. అబ్బా.
మీరే చెప్పండి ఎక్కడ బాగుంటుంది.
ఇక్కడ దీన్ని ఎవరో తీశారు, బాగా తీసిండ్రు, కరెక్ట్గా వచ్చింది. ఏ చూడండి ఎంత బాగుంది ఇక్కడ. ఏం పేరు సార్ మీ పేరు? ఎక్కడ నుంచో తెలిసినోడే కమలాకర్. రైట్. ఎంత బాగా తీసాడు అసలు, ఎంతమంది తీసారు, ఏం లేక కిక్కు లేదు.
తట్టుకోలేకపోతాడు.
డాడీ
డన్.
అన్న
సాయి గ్రూప్ సాయి గ్రూప్ అందరూ రండి, లైన్ ఉందాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
స్వాముల వారు ఏకభుక్తం.
ఇవాళ నో భుక్తం, ఇవాళ నో భుక్తం.
అతి పరాక్రమవంతులు, బలవంతులు.
నిన్న ఓ పిల్ల పాట పాడింది, అదే పాడిందని డ్యాన్స్ చేసింది. నీ మెడలో నా మెడలో నిమ్మల దండ మన గోలు కొండ.
మనం పైకి వెళ్దాం, టైం అవుతుంది.
నాన్న జై శ్రీరామ్.
అందరికి జై శ్రీరామ్.
మళ్ళీ మళ్ళీ కలుద్దాం. టైం ఫోన్ చేయండి, డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి. అమ్మా ఏం పేరమ్మా?
అర్జెంటుగా
శ్రావణి, నీకు టాస్క్ ఇచ్చాను, ప్లీజ్ టైం తీసుకో.
ఫస్ట్ ఒక బ్యాచ్ పైకి వెళ్ళండి.
1000 మంది నీ లెక్క సక్కంగా ఒకే డ్రెస్లో మనం చక్కగా మంచి నినాదాలు ఇస్తూ మాతృమూర్తులందరికీ ప్రేరణ ఇచ్చేటువంటి కార్యక్రమం చేయాలి. అమ్మా నా పేరు రాఖీ, నువ్వు నాకు ఈ కార్యక్రమం బాకీ.
ఇది ఎవరన్నా
నువ్వు చేయకపోతే మాత్రం I will play hockey, తర్వాత నో టాకీ, మళ్ళీ మూకీ.
మీరు ఫస్ట్ పర్సన్ ఫిక్స్ ఎవరు తెలుసా స్వామి?
నాకెందుకో ఆ అమ్మాయి ముఖంలో కళ ఉంది, చేయగలిగే కళ ఉంది, తేజస్సు ఉండబట్టే ఇప్పుడు ఎంతమంది ఉన్నారు ఎవరు చెప్పలేదు.
తేజస్ తేజస్ అయితే ఈ మధ్య మీకు అనుకున్న ప్రకారంగా నేను దగ్గర ఉండి కార్యక్రమాన్ని ఈమె చేతుల మీదకి వెళ్ళి, మీ చేతుల మీదకి వెళ్ళి తప్పకుండా మీకు కంపల్సరీ నేను అది చేయించే బాధ్యత మిమ్మల్ని పిలిపించి.
ఆహా రవీష్, ఇది కావాలి, అర్థమైందా? సో
మీ ఆధ్వర్యంలో.
వీరు గురువు, వీరు తీసుకుంటారు కొంచెం బరువు, నువ్వు నిలబెట్టాలి వరంగల్ పరువు. తల్లి
ఏమమ్మా తల్లి, నిమ్మలమైనది నీకు అన్ని మంచిగా ఉన్నాయి, గుర్తుపెట్టుకో.
వాటర్ బాటిల్ ఏమో ఉన్నారు మరి అది కూడా ఇచ్చే.
మీరు వెళ్ళండి సార్. మీరు వెళ్తుంది.
లేరమ్మా.